కంచి తర్వాత ఖచ్చితంగా uppada sarees అనేది ఒక మంచి లుక్ ఇస్తుంది.
ఇది పట్టు పురుగుల నుంచి తీసిన రా మెటీరియల్ అండి ఇది. ఇందులో ఏంటంటే ఫస్ట్ మనకి రా మెటీరియల్ దగ్గర నుంచి పడుగు పేక రెండు విడివిడిగా తయారు చేయించుకుంటాం అన్నమాట. ఈ బండ మీద మనకు నచ్చిన రంగుతో ఎక్కిస్తాం. ఇక్కడ నుంచి దీనికి ఇక్కడ తీసుకొస్తాం అన్నమాట. దాన్ని రా మెటీరియల్ వైట్ కలర్ ఉంది కదా, దాని మీదకి ఏ కలర్ అయితే ఆ కలర్ మనం అద్దకం అంటించుకొని ఇలా డిజైన్స్ అవి తీసుకుంటాం. అది వేరు వేరు డిఫరెంట్ డిజైన్స్తో వేరు వేరుగా తయారు చేసుకోవచ్చు, వేరే వేరే డిజైన్స్తో. ఉప్పాడలో ఉన్న స్పెషల్ అది.
బార్డర్ వచ్చి ఇక్కత్ బార్డర్ వస్తుంది. శారీ అంతా సిల్వర్ వస్తుందండి. పళ్ళుకి వచ్చేసి సిల్వర్ వస్తుంది మొత్తం అంతా. శారీ అంతా ఫుల్ డిజైన్ అండి. ఇప్పటి వరకు బార్డర్ ఉండో చూసారు, ఇది వచ్చేసి బార్డర్ లేకుండా బార్డర్లెస్ వస్తుందండి. న్యూ మోడల్ అండి ఇది. ఇది బార్డర్ వచ్చి కంచి బార్డర్ టైప్ వస్తుందండి. పికాక్ డిజైన్ వస్తుంది. శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ అండి. ఇది టిష్యూ మీద అండి. గోల్డ్ అండ్ కలర్స్ అన్ని మిక్సింగ్ వస్తాయండి చూడండి.
నమస్తే అండి, సురేష్ ఉప్పాడ సారీస్ అనేది ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా కాకినాడకు పద్దెనిమిది కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. ఉప్పాడలో అనేది ఉప్పాడ చీరలు ఒక ప్రత్యేకతమైనవి. దేశంలో ఉన్న అన్ని చీరల కన్నా కూడా మీకు కంచి తర్వాత uppada sarees ఎంతో ప్రాముఖ్యత పొందిందనేది మేము చెప్పగలం. ఎందుకంటే ఉప్పాడలో జామ్దాని సారీస్ కానీ, పైతానీ సారీస్ కానీ, కపకట్టుబడి సారీస్ కానీ చాలా అందంగా ఉంటాయి. ఇది ఎందుకంటే పిఠాపురం ఎప్పుడో మహారాణుల కాలం నాటికి సంబంధించిన వర్క్ అనమాట ఇవి. కాబట్టి ఆ చీరలు లైట్ వెయిట్గా ఉంటే చాలా అందంగా ఉంటాయి. మీరు ఒక పది మంది మహిళలు వేరే వేరే చీరలు ధరించి ఫోటో తీసుకున్నట్లయితే మీరు ఉప్పాడ చీర ధరించి తీసుకున్న మహిళ యొక్క ఫోటో మీరు ఖచ్చితంగా ఐడెంటిఫై చేయగలరు. ఎందుకంటే ఆ పొట్టి యొక్క నాణ్యత కానీ, ఆ డిజైన్ కానీ, ఆ ఫోటోలో ఉన్న మహిళలు అందరికన్నా కూడా మీరు విభిన్నంగా కనబడే విధంగా ఉప్పాడ చీర అనేది తయారు చేస్తుంది. కాబట్టి ఉప్పాడ జామ్దాని చీరలు కానీ ఉప్పాడ చీరలు కొనుగోలు చేయవలసిన ఆవశ్యకత ఉందని మీకు నేను చెప్తున్నాను. ఎందుకంటే బెస్ట్ అనేది ఉప్పాడ సారీస్తోనే మీకు ఒక మంచి బెస్ట్ సారీ అనేది ఉంటుంది. కంచి తర్వాత ఖచ్చితంగా uppada sarees అనేది ఒక మంచి లుక్ ఇస్తుంది. uppada sarees లైట్ వెయిట్గా ఉంటుంది, కంచి సారీస్ వచ్చి కొంచెం వెయిట్గా ఉంటుంది. మీ ఇంట్లో వివాహం కానీ శుభకార్యం జరిగినట్లయితే మూడు వందలు ఐదు వందల నుంచి మనకి ఇంచుమించు పెట్టుబడి చీరలు, అదేవిధంగా లక్ష, రెండు లక్షలు, మూడు లక్షల నుంచి యొక్క వివాహ పెళ్లి కూతురు చీరలు అన్నీ కూడా ఇక్కడ మనకు అందుబాటులో ఉంటాయి. కాబట్టి మీరు ఒకసారి ఉప్పాడ అనేది ఒకసారి విజిట్ చేయండి. ఉప్పాడ అనేది ఒక పక్కన పుణ్యక్షేత్రాలు, మరో పక్కన బీచ్ అందాలు, మరో పక్కన చీరలు తయారు చేసే కార్మికులతో ఉన్న ఒక పరిపూర్ణమైన ఉప్పాడ గ్రామం మీరు విజిట్ చేసినట్లయితే మీరే ఎంతో ఆనందంగా ఇక్కడ నుంచి మీరు చీరలు పర్చేజ్ చేసి అదేవిధంగా టెంపుల్స్ దర్శనం చేసి ఎంతో ఆనందంతో వెళ్తారు. మీ లైఫ్లో ఒక మంచి స్వీట్ మెమొరీ అనేది మిగులుద్దని నేను సురేష్ ఉప్పాడ సారీస్ని చెప్తున్నాను.
ఇది పట్టు పురుగుల నుంచి తీసిన రా మెటీరియల్ అండి ఇది. ఇందులో ఏంటంటే ఫస్ట్ మనకి రా మెటీరియల్ దగ్గర నుంచి పడుగు పేక రెండు విడివిడిగా తయారు చేయించుకుంటాం అన్నమాట. దీనికి మనకు కావాల్సిన రంగు వేయించుకుంటాం. ఇది వైట్ వచ్చిన రా మెటీరియల్. ఇది వైట్లో రా మెటీరియల్ అయిపోయిన తర్వాత మనం దాన్నే పడుగు కింద కన్వర్ట్ చేసుకొని పట్టు పురుగు నుంచి వచ్చిన పట్టుని పడుగు పడుగు వేసుకుంటాం. ఇలా పడుగుకి మనకు కావాల్సిన రంగులతో రంగులు అరేంజ్ చేసుకుంటాం అనమాట. ఇది అయిన తర్వాత దీన్ని బండ మీదకి ఎక్కిస్తాము. ఈ బండ మీద మనకు నచ్చిన రంగుతో ఎక్కిస్తాం. ఇక్కడ నుంచి దీనికి ఇక్కడ తీసుకొస్తాం అన్నమాట. దాన్ని ఇలా ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ బుటాస్ అవి తీసుకుంటా ఇలాగ ప్లెయిన్ నేస్తా. దీని మీదకి రా మెటీరియల్ వైట్ కలర్ ఉంది కదా, దాని మీదకి ఏ కలర్ అయితే ఆ కలర్ మనం అద్దకం అంటించుకొని ఇలా డిజైన్స్ అవి తీసుకుంటాం. అది వేరు వేరు డిఫరెంట్ డిజైన్స్తో వేరు వేరుగా తయారు చేసుకోవచ్చు, వేరే వేరే డిజైన్స్తో. ఉప్పాడలో ఉన్న స్పెషల్ అది.
ఈ శారీ రెడీ అవ్వడానికి ఎన్ని రోజులు పడుతుంది?
ఇది టెన్ డేస్ పడుతుంది శారీ రెడీ అవ్వడానికి.
ఇది వచ్చి ప్రెజెంట్ మోడల్ అండి. బార్డర్ వచ్చి ఇక్కత్ బార్డర్ వస్తుంది. శారీ అంతా సిల్వర్ వస్తుందండి. సిల్వర్ బుట్టి వస్తుంది. పళ్ళు వచ్చి సిల్వర్ వస్తుందండి. ఇది రిచ్ పళ్ళు అండి. బార్డర్ వచ్చేసి ఇలా ఇక్కత్ బార్డర్ వస్తుందండి. పోచంపల్లి బార్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ కూడా సిల్వర్ బుట్టి అనేది వస్తూ ఉంటుందండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది వచ్చి ప్రజెంట్ మోడల్ అండి. బార్డర్ వచ్చి డిజైన్ వస్తుంది. పళ్ళుకి వచ్చేసి సిల్వర్ వస్తుంది మొత్తం అంతా. శారీ అంతా ఫుల్ డిజైన్ అండి. బార్డర్ వచ్చేసి మొత్తం డిజైన్ వస్తుంది బార్డర్ మొత్తం. ఇది వచ్చి ప్రజెంట్ మోడల్ అండి. ఇది కూడా సురేష్ ఉప్పాడ శారీస్లో కొత్త మోడల్ అండి. ఇది పళ్ళు పార్ట్ వస్తుంది. శారీ మొత్తం అంతా ఇలా సిల్వర్ అండ్ గోల్డ్ జరీ వచ్చేసి బార్డర్ వచ్చి టెంపుల్ బార్డర్ టైప్ వస్తుందండి. ఇది కూడా బార్డర్లెస్ వస్తుందండి. శారీ కూడా ప్రజెంట్ మోడల్ అండి, లేటెస్ట్ అండి, బార్డర్లెస్. ఇప్పటి వరకు బార్డర్ ఉండో చూసారు, ఇది వచ్చేసి బార్డర్ లేకుండా బార్డర్లెస్ వస్తుందండి. న్యూ మోడల్ అండి ఇది. ఇది కూడా ప్రజెంట్ మోడల్ అండి. బార్డర్ వచ్చేసి ఇలా సిల్వర్ వస్తుందండి. సిల్వర్ వచ్చి జామ్దాని టైప్ వస్తుందండి చూడండి. ఇది పళ్ళు వచ్చి సిల్వర్ వస్తుందండి. ఆల్ ఓవర్ టైప్ వస్తుందండి పళ్ళు పార్ట్ అంతా. శారీ వచ్చి లావెండర్ కలర్ వస్తుంది. సిల్వర్ బుట్టి వస్తుందండి మొత్తం అంతా. ఇది వచ్చేసి శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. పళ్ళు వచ్చి రెడ్ వస్తుందండి. పికాక్ డిజైన్ వస్తుంది చూడండి బార్డర్కి వచ్చి. శారీ అంతా ఫుల్ ఆల్ ఓవర్ వస్తుందండి. ఇదిగోండి పళ్ళు పార్ట్ వచ్చి రెడ్ వస్తుందండి. శారీ అంతా పికాక్ డిజైన్ టైప్ వస్తుంది చూడండి.
శారీ మొత్తం అంతా కూడా పికాక్ డిజైన్ వస్తుందండి, ఆల్ ఓవర్ అండి ఫుల్ శారీ. ఇది వచ్చి లేటెస్ట్ ప్యాటర్న్ అండి. ఇది బార్డర్ వచ్చి కంచి బార్డర్ టైప్ వస్తుందండి, పికాక్ డిజైన్ వస్తుంది. శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ అండి, సిల్వర్ అండ్ గోల్డ్ డిజైన్ వస్తుందండి. శారీ మొత్తం చిన్న డిజైన్తో మొత్తం ఫుల్ శారీ వస్తుందండి. ఇది పళ్ళు పార్ట్ అండి. పళ్ళు కూడా బార్డర్ కూడా డిజైన్ వస్తుంది. శారీ అంతా చిన్న డిజైన్ టైప్ వస్తుంది, రౌండ్ మొత్తం ఫ్లవర్స్ వస్తుందండి చూడండి. ఇది మొత్తం శారీ అండి. బ్లౌజ్ వచ్చేసి బ్లూ వస్తుందండి. బ్లౌజ్ కూడా బార్డర్ కూడా వస్తుందండి, ఇలా పికాక్ డిజైన్తో వస్తుందండి. ఇది ఉప్పాడ స్పెషల్ అండి, జామ్దాని అండి. శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఇది వచ్చి పళ్ళు పార్ట్ అండి. శారీ అంతా ఫుల్ ఆల్ ఓవర్ వస్తుందండి. బార్డర్కి వచ్చి సిల్వర్ అండ్ గోల్డ్ అండ్ జరీతో వస్తుంది మేడం. ఇది ఫ్రంట్ బ్యాక్ కూడా సేమ్ వివింగ్ ఒకేలా ఉంటుందండి. ఇది శారీ మొత్తం కూడా వస్తుందండి ఆల్ ఓవర్ డిజైన్. ఇదిగోండి గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్స్తో వస్తూ ఉంటుందండి. బార్డర్ కూడా చిన్న బార్డర్ వస్తుంది. ఇది ఉప్పాడలో స్పెషల్ అండి, ఆల్ ఓవర్ టైప్ అండి, జామ్దాని మేడం. ఆల్ ఓవర్ వస్తుంది శారీ మొత్తం అంతా. ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది టిష్యూ మీద అండి, గోల్డ్ అండ్ కలర్స్ అన్నీ మిక్సింగ్ వస్తాయండి చూడండి. లావెండర్ అండ్ గ్రీన్, పర్పుల్ అలాంటి టైప్ వస్తుంది చూడండి. బార్డర్ కూడా మంచిగా వచ్చింది, గోల్డ్ బార్డర్ వస్తుంది. టిష్యూ మీద మొత్తం జామ్దాని ఆల్ ఓవర్ అండి. ఇదిగోండి శారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. ఇది ఫుల్ శారీ ఆల్ ఓవర్ వస్తుందండి చూడండి. ఇది టిష్యూ మీద అండి. ఇది వచ్చి ప్రజెంట్ మోడల్ అండి, మల్లె పందిరి మోడల్ వస్తుంది. పళ్ళు వచ్చేసి గోల్డ్ అండ్ సిల్వర్ అండ్ జరీతో వస్తుంది ఉంటుందండి చూడండి. ఇక్కడ కూడా గోల్డ్ అండ్ జరీతో సిల్వర్ అండ్ జరీతో వస్తూ ఉంటుందండి. డబుల్ బార్డర్ వస్తుంది మేడం. శారీ మొత్తం అంతా ఇలా వస్తూ ఉంటుందండి, సిల్వర్ అండ్ గోల్డ్ అండ్ జరీతో వస్తూ ఉంటుంది. ఇది టిష్యూ వస్తుందండి. టిష్యూ వచ్చి పట్టు బార్డర్ వస్తుంది. పట్టు బార్డర్లో సిల్వర్ అండ్ జరీతో బుట్టీస్ వస్తాయండి. ఫ్లవర్స్ డిజైన్స్ చూడండి. శారీ మొత్తం అంతా ఇలా వస్తుందండి. ఇది పళ్ళు పార్ట్ అండి. పళ్ళుకి వచ్చేసి ఇలా సిల్వర్ జరీ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్. ఇది జామ్దాని అండి, జామ్దాని బుట్టా వస్తుందండి. ఇందాక చూసారు కదండి ఆల్ ఓవర్ శారీ. ఇది వచ్చేసి బుట్టా వస్తుందండి. ఇది పళ్ళు పార్ట్ అండి, మస్టర్డ్ ఎల్లో వస్తుంది. ఇదిగోండి శారీ మొత్తం ఇలా బుట్టా వస్తుందండి. బుటాల కలర్స్ చూడండి, pink and maroon and blue type వస్తుందండి. ఈ పళ్ళు పార్ట్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో వస్తుందండి. మస్టర్డ్ ఎల్లోకి క్రీమ్ కలర్ శారీ అండి. బార్డర్ కూడా మంచిగా గోల్డ్ కలర్ టైప్ వస్తుందండి చూడండి. వీటిల్లో అయితే చాలా కలర్స్ ఉంటాయండి. మోడల్ బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుందండి. మస్టర్డ్ ఎల్లో బ్లౌజ్ వస్తుంది. బార్డర్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది వచ్చి జామ్దాని వస్తుందండి. బార్డర్కి వచ్చి జామ్దాని డిజైన్ వస్తుంది. సిల్వర్ అండ్ గోల్డ్ అండ్ జరీతో వస్తుంది. ఇదిగోండి బార్డర్ వచ్చేసి ఇలా డిజైన్ వస్తుంది. ఇది జామ్దాని అండి. ఇదిగోండి బార్డర్ కూడా మంచిగా డిజైన్ వస్తుంది చూడండి.
శారీ మొత్తం అంతా. ఇది ఫ్రంట్ ఎలా ఉందో బ్యాక్ సైడ్ కూడా వివింగ్ సేమ్ అలానే వస్తుందండి. ఇది ఉప్పాడ స్పెషల్ జామ్దాని శారీ అండి. Peacock design and silver and gold డిజైన్తో వస్తూ ఉంటుందండి. చూడండి, మోడల్ కూడా చాలా స్పెషల్ అండి. ఇందాక చూసారండి, అది ఒక సైడే బార్డర్ వస్తుంది, ఇదైతే టూ సైడ్ బార్డర్స్ వస్తాయండి. చూడండి, ఇదిగోండి టూ సైడ్ వస్తుంది బార్డరు. శారీ అంతా చిన్న బుట్టి వస్తుందండి శారీ మొత్తం. ఇది ఆల్ ఓవర్ టైప్ అండి. చూడండి, gold and silver, maroon and colours అన్నీ వస్తూ ఉంటాయండి. చూడండి, బార్డర్ కూడా చిన్న బార్డర్ వస్తుంది, గోల్డ్ బార్డర్. పళ్ళు పార్ట్ కూడా చూపిస్తాను. ఇది వచ్చి పళ్ళు పార్ట్ అండి. శారీ మొత్తం అంతా ఇలా ఆల్ ఓవర్ టైప్ వస్తుందండి. చూడండి, ఇది వచ్చి పళ్ళు అండి. ఇది వచ్చి శారీ వస్తుంది. శారీ చూడండి, శారీ ఎంత ఫుల్ డిజైన్ వస్తుందండి. ఇది కూడా బ్యాక్ సైడ్ వివింగ్ చూడండి, టూ సైడ్ వివింగ్ కూడా సేమ్ ఒకేలా ఉంటుందండి. థ్రెడ్స్ అనేవి ఈ జామ్దాని శారీస్కి ఉండవండి. ఫుల్ శారీ స్టిక్కర్ బుట్టా టైప్ వస్తుందండి. చూడండి, శారీ మొత్తం అంతా వస్తుందండి. ఇప్పుడు వరకు చూసారు కదండి. ఈ శారీస్ మీకు ఏమైనా నచ్చి ఉంటే వాట్సాప్ ఉంటుందండి. ఈ శారీస్ కాస్ట్ ఏమైనా కనుక్కోవాలని అనుకుంటే ఆ నెంబర్కి కాల్ చేయండి. మా నెంబర్ ఉంటుందండి. విజిటింగ్ మీకు ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి.